శబరిమలలో ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరిగింది. 2 కిలోమీటర్లకు పైగా క్యూలో వేచి ఉన్నారు అయ్యప్ప భక్తులు. అయ్యప్ప స్వామి దర్శనానికి 16 గంటల సమయం పడుతోంది. భారీ క్యూ కారణంగా వృద్ధులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తొక్కిసలాట తర్వాత కూడా కేరళ ప్రభుత్వం, ట్రావెన్కోర్ బోర్డు తీరు మారలేదు. అధికారులు, పోలీసుల మధ్య సమన్వయ లోపం కనిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి కార్తిక్ live లో అందుబాటులో ఉన్నారు. కార్తిక్, ప్రెసెంట్ ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్? 16 గంటల సమయం పట్టేలా కనిపిస్తోందంటూ కూడా సమాచారం అందుతోంది అయ్యప్ప స్వామి దర్శనానికి.
ఎస్ రైట్ సౌజన్య, ఏమాత్రం కూడా ఇటు ట్రాన్స్కోర్ బోర్డు కావచ్చు, కేరళ సర్కార్ తీరు మాత్రం ఏమాత్రం బాగాలేదనే చెప్పాలి. తొక్కిసలాట ఘటన తర్వాత కూడా అదే రకమైనటువంటి పరిస్థితి. వారి వల్ల, వారి నిర్లక్ష్యం కారణంగానే ప్రస్తుతం వేలాది మంది అయ్యప్పలందరూ కూడా ఏ విధంగా పంబ నుంచే 2 కిలోమీటర్ల మేర క్యూ లైన్లో ఉన్నారనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం పంబ మొత్తం కూడా అయ్యప్ప భక్తులతో నిండిపోయినటువంటి పరిస్థితి. గత 2 రోజులుగా కురిసినటువంటి వర్షాలకు కాస్త అయ్యప్ప భక్తుల రద్దీ తగ్గినప్పటికీ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా లక్షలాది మంది భక్తులందరూ కూడా, అయ్యప్ప భక్తులందరూ కూడా Sabarimala వైపు తరలడం కూడా జరిగింది. దీని కారణంగా మొత్తం ఏదైతే పంబా నదీ తీరం మొత్తం కూడా అయ్యప్పలతో నిండిపోయినటువంటి పరిస్థితి. పంబ నుంచే ఈ స్థాయిలో ఏ స్థాయిలో క్యూ లైన్ ఉందనేది కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే దీని కారణంగా చాలామంది చిన్నపిల్లలు, వృద్ధులు కూడా తీవ్రమైనటువంటి అవస్థలు పడుతున్నారు. మనం ఉన్నటువంటి కళ్ళ ముందరే కూడా దాదాపు ఇప్పటి వరకు కూడా 9 మంది స్పృహ తప్పి పడిపోవడంతో వాళ్ళందరినీ కూడా అంబులెన్స్లో తరలించడం కూడా జరిగింది. చాలా మందికి ఫిట్స్ వస్తున్నాయి. ఎందుకంటే గంటల తరబడి క్యూ లైన్లో ఉన్నటువంటి కారణంగా భక్తులందరూ కూడా స్పృహ తప్పి పడిపోతున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా మొత్తం పంబ మొత్తం కూడా అయ్యప్ప భక్తులతోనే కిటకిటలాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే పంబ నుంచి ఇక సన్నిధానానికి దాదాపు 4 కిలోమీటర్ల పాటు నడవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ సమయంలో ఇక్కడి నుంచే దాదాపు 2 కిలోమీటర్ల మేర క్యూ ఉంటే ఇక్కడి నుంచి నడిచి వెళ్ళడానికి దాదాపు 5-6 గంటల సేపు సమయం పైగా పడుతుందని అంటూ ఉన్నారు. కొండపైకి వెళ్ళాక మరొక 5 గంటల సేపు సమయం. సో ఇలాగ దాదాపు 16 గంటల పాటు క్యూ లైన్లో వేచి ఉంటే దర్శనం మాత్రం కనిపించేలాగా కూడా కనబడేటటువంటి పరిస్థితి. దీనికి అంతటికీ కారణం ట్రావెన్స్కోర్ బోర్డు దేవస్థానం ఏదైతే అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు సిబ్బంది కావచ్చు, వీళ్ళందరి మధ్య సమన్వయం లేకపోవడం కారణంగానే అయ్యప్ప భక్తులు ఇలా ఎండలో గంటల తరబడి వేచి ఉన్నారని చెప్పాలి. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు దాదాపు 4 గంటలుగా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి, ఎటు కదలలేని పరిస్థితుల్లో వీళ్ళందరూ ఇక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. మరికొద్ది మంది అయ్యప్పలందరూ కూడా వెనకాల నుంచి మరో మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తున్నారు. అది అత్యంత ప్రమాదకరమైనటువంటి నడక మార్గం అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అక్కడ అటవీ మార్గంలో నడిచి వెళ్ళడానికి ఆ కొద్ది మంది అయ్యప్పలు మొగ్గు చూపుతున్నారు. సో చాలామంది వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు తీసుకుని వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఇటే వెళ్తున్నారు. మరొక వైపు పంబ నుంచి చూసుకున్నటువంటి క్యూలైన్ వస్తున్నటువంటి భక్తులు నేరుగా ఈ యొక్క క్యూ లైన్లో జాయిన్ అవుతున్నారు. జాయిన్ అయిన వెంటనే నేరుగా సన్నిధానం వైపు కలిసి అడుగులు వేస్తున్నారు. ఇది ఒక్కటే కాకుండా ఇప్పుడు నడిచి వెళ్లే మార్గంలో కూడా ఆపి ఆపి వదులుతున్నారు. ఒక ట్రిప్కి ఒక 2000 మంది వరకు కూడా భక్తుల్ని వదిలే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా రద్దీని మాత్రం కంట్రోల్ చేయడంలో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, పోలీసులు సిబ్బంది మధ్య ఏమాత్రం సమన్వయం లేకపోవడం కారణంగానే చిన్నపిల్లల్ని తల మీద పెట్టుకొని ఏ విధంగా మోసుకుంటూ గంటల తరబడి ఉంటున్నారనే చూడొచ్చు. దాదాపు మనం ఉన్నటువంటి ప్రాంతంలోనే 3 గంటల కూడా ఆ పిల్లలందరూ కూడా ఇక తల మీద పెట్టుకుని అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ స్థాయిలో మొత్తం అందరూ కూడా చిన్నపిల్లలందరూ కూడా ఏడుస్తున్నారు. ఒకవైపు అక్కడ ఒక చిన్న అయ్యప్ప మాలాధారం ధరించినటువంటి అయ్యప్ప చాలా మందికి ఊపిరాడనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారు, మమ్మల్ని పంపాలి అంటూ కూడా పెద్ద ఎత్తున అయ్యప్ప నామస్మరణలు చేస్తూ కూడా నినాదాలు చేస్తున్నప్పటికీ కూడా పోలీసుల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. వాళ్ళకు వాళ్ళు ఎటుగా ఏదైతే డైరెక్షన్ కొండ మీద నుంచి అక్కడ ఉన్నటువంటి రద్దీకి అనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా పంపిస్తున్నారని చెప్పుకోవచ్చు. దీని కారణంగా ఇబ్బందులు అయితే చాలా తీవ్ర స్థాయిలో పడుతున్నారు. కనీసం క్యూ లైన్లో తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు, కనీస సదుపాయాలు లేవు. దానికి తోడు గంటల తరబడి ఎండలో నిరీక్షించాల్సినటువంటి పరిస్థితి తమకు ఏర్పడింది అనే ఆవేశం అయితే అయ్యప్పల్లో కనబడుతున్నప్పటికీ కూడా వాటన్నిటినీ ఓర్చుకుని తట్టుకుని చాలామంది అయ్యప్పలు క్యూ లైన్లోనే ఉంటున్నారు. అయితే దీనికి అంతటికీ ప్రధాన కారణం ఈ యొక్క సమన్వయం లేకపోవడం మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. కొండ మీద నుంచి కొండ కింద వరకు కూడా ఎక్కడా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల సిబ్బంది కావచ్చు, ట్రాన్స్కోర్ దేవస్థానం కావచ్చు, 2 రోజుల క్రితం తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఇద్దరు భక్తులు చనిపోవడం కూడా జరిగింది. అటు తర్వాత తీరు మారుతుందనుకున్నారు. కేంద్రానికి కిషన్ రెడ్డి లాంటి నేతలు కూడా ఒక లేఖ అనేది రాశారు. కేంద్రం కూడా స్పందించింది. ఏదైతే Sabarimala లో భక్తులకు ఏర్పాట్లకు తాము ముందుకు వస్తామని చెప్పింది. ఇట్లా అన్ని రకాలుగా కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్కోర్ దేవస్థానం సిబ్బందికి కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య సమన్వయం లేకపోవడం కారణంగా భక్తులకు అదొక శాపంలా మారింది. దానివల్ల పడరాని పాట్లు పడుతూనే అయ్యప్పలు అందరూ కూడా అదే అయ్యప్ప నామస్మరణ చేస్తూ అడుగులు సన్నిధానం వైపు వేస్తున్నారు. ప్రస్తుతానికి Sabarimala లో అయితే దాదాపు 16 గంటల సమయం మణికంఠుడు దర్శనానికైతే పడుతోంది. సౌజన్య,
అంటే కార్తిక్, ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. సో కొండ మీద ఇప్పటి వరకు ఎంతమంది దర్శనం చేసుకొని ఉండుంటారు అయ్యప్ప స్వామిని? అలాగే ఇప్పుడు దర్శించుకునే వారి సంఖ్య ఎంతవరకు ఉంది? అంటే రద్దీ దృష్ట్యా చూస్తుంటే చాలా మంది కనిపిస్తూ ఉన్నారు, అసలు ఇసుకేస్తే రాలనట్టుగా. సో ఎంతమంది వచ్చిండొచ్చు?
అంటే చాలా మంది ఇప్పటి వరకు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చారు. ఇప్పుడే లైన్ అనేది కూడా కొద్దిగా కదులుతూ ఉంది, చూడొచ్చు ఏ స్థాయిలో కదులుతూ ఉంది అనేది కూడా. మొత్తం కూడా తోసుకుంటూ తోసుకుంటూనే ఆ తోపులాటల మధ్య అయ్యప్పలందరూ కూడా కదులుతూ ఉన్నారు. దాని కారణంగానే మొన్న జరిగినటువంటి తొక్కిసలాటలో కూడా ఇద్దరు అయ్యప్పలు కూడా మృతి చెందారు. అయితే ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 35,000 మందికి పైగా కూడా అయ్యప్పలు దర్శించుకున్నట్టుగా కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తూ ఉన్నారో, అయితే ఆ సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం 90,000 మందికి మాత్రమే భక్తులను దర్శనానికి అనుమతిస్తామని ఇప్పటికే అధికారులు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా స్లాట్ అనేది, టైం స్లాట్ అనేది కూడా విడుదల చేసినటువంటి క్రమంలో భక్తులు మాత్రం లక్షలాదిగా తరలి వస్తున్నారని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా కొండ మీదకి వచ్చినటువంటి భక్తుల సంఖ్య సరాసరిగా దాదాపు 1.5 లక్షల మందికి పైగా ఉంటుందని కూడా చెప్తూ వస్తున్నారు. మిగిలిన చాలా మందికి భక్తులు కూడా ఏదైతే ఎరుమేలి నుంచి పంబకు వచ్చే దారిలో ఈ యొక్క 48 కిలోమీటర్ల ట్రావెల్ జర్నీలోనే రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోవడంతో చాలా మంది అయ్యప్పలు అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అయ్యప్పలు అయితే తీవ్రమైనటువంటి అవస్థలు పడుతూ ఉన్నారు. వచ్చినటువంటి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు కూడా చెప్పేది ఒకటే, ఇక్కడ కరెక్ట్గా సిస్టమ్ లేదండి, సమన్వయం లేదండి, ఎవరికి ఎటు పోవాలో కూడా తెలియట్లేదు, ఎటు వెళ్ళాలో ఒక డైరెక్షన్ అనేది ఇవ్వట్లేదు అంటూ కూడా అయ్యప్పలు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇటు తమిళనాడుకు చెందినటువంటి భక్తులు కావచ్చు, ఎవరైనా కూడా ఇదే రకమైనటువంటి సమస్య అనేది ఫేస్ చేస్తూ కూడా అధికారులకు చెప్తున్నప్పటికీ కూడా వారి నుంచి ఎటువంటి స్పందన రాలేదు. అయితే ఈరోజు 90,000 నుంచి 80,000కే భక్తుల సంఖ్య అనేది కూడా కుదించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క అయ్యప్పలందరూ కూడా ఏ విధంగా దర్శనానికి వెళ్తారనేది కూడా ఒక పెద్ద ప్రశ్నగానే మారింది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 60,000 మందికి పైగా కూడా భక్తులు కాలినడకన నడుచుకుంటూ కూడా కొండ మీదకి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో మిగిలిన వచ్చే భక్తులను అయితే కొండ మీదకి అనుమతించేటువంటి పరిస్థితే లేదు. కాబట్టి ఇక్కడ క్యూ లైన్లో పంబలో దాదాపు 2 కిలోమీటర్ల పాటు వేచి ఉన్నటువంటి ఈ భక్తులందరూ కూడా క్యూ లైన్లోనే వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుందే తప్ప పైకి వెళ్ళి దర్శనం చేసుకునేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఒక చిన్న ఆశతో మేము కూడా ఈరోజు దర్శనానికి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కడైనా ఉండబోదా అన్న నమ్మకంతో దాదాపు 5-6 గంటల సేపుగా కూడా పంబలోనే ఈ యొక్క నది పక్కనే కూడా ఈ ఉన్నటువంటి క్యూలోనే వేచి ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తుల సంఖ్య అయితే విపరీతంగా పెరుగుతుందనే చెప్పాలి. అది నిన్న మొన్న వర్షం కారణంగా కాస్త తగ్గినప్పటికీ ఇప్పుడు మాత్రం భారీ స్థాయిలో ఏదైతే సన్నిధానం వైపు, Sabarimala వైపు అడుగులు వేసినటువంటి పరిస్థితుల్లో దర్శనానికి ప్రస్తుతం 16 గంటల సమయం పడుతుంది.
ఎస్.
అయితే అధికారుల తీరు ఇంకా ఇలాగే ఉంటే మాత్రం గతంలో జరిగినటువంటి తొక్కిసలాట అయితే మరోసారి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులు జాగ్రత్తలు వహించాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారికి వారే సర్ది చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. తోపులాట జరగకుండా కూడా వారికి వారే జాగ్రత్త పడుతున్నారే తప్ప ఈ రద్దీని కంట్రోల్ చేసేదానికి మాత్రం పోలీసులు అయితే ఎక్కడా కూడా క్యూ లైన్లో కావచ్చు, క్యూ లైన్ పక్కన కావచ్చు, ఎక్కడా కూడా పంబలో కూడా కనబడనటువంటి పరిస్థితి.